Hi hello friends, welcome to my channel. నేను మీ కోకిలని. ఈరోజు వచ్చేసి మీకు ఇంట్లో చాలా సింపుల్గా ప్లెయిన్ బ్యాంగిల్స్తో ఇలా డిజైన్ వేర్ బ్యాంగిల్స్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. సో చాలా తక్కువ ధరలో ఇంట్లో ఉన్న వస్తువులతో కూడా మనం చేసుకోవచ్చు. జస్ట్ మనకి గ్లూ ఒకటి, కుందన్స్ ఒకటి అయితే కావాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈ కుందన్స్ అయితే తీసుకున్నాను, ఐ షేప్వి. అండ్ ఇక్కడ ఏంటంటే ప్లక్కర్ కొంచెం అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే కావాలి. సో ఫస్ట్ మనం ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకుని ఇలా గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. సో మీకు ఇక్కడ జాగ్రత్తగా చెప్తున్నది ఒక్కటే అనమాట. ఏంటంటే గ్లూ అనేది మొత్తం బ్యాంగిల్కి ఒకేసారి అప్లై చేయకూడదు. జస్ట్ 1 ఇంచ్ 2 ఇంచెస్ వరకు గ్లూ అప్లై చేసి దాని తర్వాత మాత్రమే మనం ఇలా కుందన్స్ అనేవి చక్కగా ఇలా నేను చూపిస్తున్న విధంగా స్టిక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ప్లక్కర్ జస్ట్ మనం ఏంటంటే ఇలా ఒక్కొక్క కుందన్ తీసుకుని పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. లేకపోతే మీరు ఒకవేళ హ్యాండ్తో కూడా చక్కగా నీట్గా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇవి అంత చిన్న కుందన్స్ కూడా కాదనమాట. సో హ్యాండ్ త్రూ కూడా మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను వచ్చేసి జస్ట్ అడ్జస్ట్ చేసి ఇలా షేప్ నీట్గా వచ్చేటట్టుగా, ఓకే అంటే మనకి అటు ఇటుగా లేకుండా చక్కగా లైన్గా ఉండేటట్టుగా చూసుకుని ఇలా మనమైతే పెట్టేసుకోవడమే అన్నమాట. ఇలా గ్లూ అతికించిన తర్వాత బ్యాంగిల్స్ వెంటనే కదిలించొద్దు. జస్ట్ మీరు ఒక 1 అవర్ వదిలేయండి, చక్కగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మన బ్యాంగిల్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ప్లెయిన్ బ్యాంగిల్స్తో చాలా తక్కువ ధరలో మనం ఇంట్లో అయితే డిజైన్ వేర్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వీటి మీద ఇంకా నేను హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్ ఇంకా డిజైన్స్ ఎలా చేసుకోవాలనేది మన అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను. అండ్ మీకేమైనా ఇంట్రెస్ట్ ఉండి వీడియోస్ నా ట్రూ చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఆ టాపిక్ మీద వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. అండ్ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, సో నేను జస్ట్ మీకు నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్తో చూపిస్తున్నాను అనమాట. ఇలా మనం సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకుంటే చాలా లుక్ అనేది బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.